పిడుగురాళ్ల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని స్థానిక మన్నెం పుల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని గురువారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ప్రజల వద్ద నుండి అర్జీలను స్వీకరించారు. అర్జీలకు సంబంధించిన సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరితగతిన సమస్యను పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ఎంతోమంది ప్రజలకు పరిష్కారం చూపుతున్నామని తెలియజేశారు. ప్రతి సమస్యను తీర్చే విధంగా పనిచేస్తామంటూ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
C P D C L S C C P D C L.
చేసేవాళ్ళు ఒకసారి వినండి. మీరు అప్లికేషన్ మీ దగ్గరికి వచ్చాక మీరు రాయండి. చాలా మంది లోడ్ చేయాలి. మీరు స్కాన్ చేసిన డాక్యుమెంట్.